లోపల నా కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊపుకుంటా అంటూరేమో, పండబెట్టి తొక్కి పేగులు తీస్తా గాడిద కొడుకులు నొక్కనొక్కని. చేతనైతే ప్రభుత్వాన్ని రమ్మను బయటికి. ఆ లఫుట్ నా కొడుకు వాడు పంగనామాలు పెట్టుకొని ఏదో పెద్ద గొప్పవాడు అనుకుంటుంది. ఛానల్ ఉంటే మనిషి కింద పెట్టుకోమన్నారు వానికి మైక్ తీసుకుపోయి. సవాల్ విసురుతున్న revanthreddyకి జరిగిన నేరాలల్లా ఒక్క పైసా సంబంధం ఉన్న ఏ శిక్షకైనా నేను సిద్ధం. లఫుట్ నా కొడుకులు అందరు కల్పించే ప్రచారాలు, ఎందుకంటే వాళ్ళ దోపిడీని ప్రశ్నిస్తున్నా కాబట్టి, వాళ్ళ దొంగతనాలను అడుగుతున్నా కాబట్టి. బేకారు నా కొడుకు TV9 అని ఒకటి తీసుకొచ్చి వాని మైక్ వాడిని కింద పెట్టుకొని మైక్ తీసుకొచ్చి వాడిని మూతి గుంతల్లో పెడితే వాడు కూతలు కూస్తే వాటికి వివరించే ఓపిక తీరిక నాకు లేదు. అట్లాంటి లఫుట్ నా కొడుకులకు నేను సమాధానం చెప్పను. TV9 కాకపోతే ఆ అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు, టీవీలో వేసుకో, నాకేం అభ్యంతరం లేదు. ప్రజల తరపున ఏమన్నా వస్తే రాండి, అడగండి, వివరిస్తా, చెప్తా.